విశాఖ సాగర్ తీరం వద్ద నూతనంగా నిర్మించిన మోగదారమ్మ మహాలక్ష్మి దేవాలయాన్ని మంగళవారం అనకాపల్లి ఎంపీ సిఎం రమేష్ సందర్శించారు. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆలయం మొత్తం గ్రానైట్ రాయితో సుమారు 10 కోట్ల రూపాయలు వెచ్చించి నిర్మాణం చేపట్టడం విశేషమన్నారు. సాగర తీరాన ఆహ్లాదకరమైన వాతావరణంలో భక్తులను ఆకట్టుకునేలా అమ్మవారి ఆలయం ఉందని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి సురేంద్ర మోహన్, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
పశవో విశ్వరూపాః విరూపాః తేషాగో సత్తానామహరంతిరస్తు రామప్రియం
Shift to camera back side.
ప్రాణో అభవः మహాశివోదః ప్రజాపతేః కుజः కరిష్యమాణः యద్దేవాన్ ప్రాణయో నవా.
Sir sir sir
ఆలయం చాలా రోజుల నుంచి దర్శించుకోవాలనుకున్నాం. ఆ రోజు ఓపెనింగ్ అప్పుడే రావాలనుకున్నాం, ఎలక్షన్స్ వల్ల రాలేకపోయాము. ఈరోజు ఆ భాగ్యం ఈరోజు కలిగింది. నిజంగా సమాజంలో ఇటువంటి వాళ్ళు అరుదు. ఎందుకంటే ఇంత అద్భుతంగా, చాలా డీటెయిల్గా, చాలా స్పిరిచువల్గా అసలు అన్ని కోణాల్లో ఆలోచన చేసి దాదాపు 12 సంవత్సరాలు ఈ ఆలయం నిర్మించారంటే వారి పట్టుదలకి, వారి భక్తికి నిజంగా వారికి ధన్యవాదాలు తెలపాలి. సమాజంలో ఇటువంటి వ్యక్తులు ఉండాలి, అప్పుడే హిందూ ధర్మం కాపాడబడుతుంది. హిందూ ధర్మాన్ని ప్రపంచ దృష్టికి తీసుకొచ్చడానికి ఇలాంటి టెంపుల్స్ ఆయన అన్నీ వదులుకొని ఇక్కడే ఉండి ఈ టెంపుల్స్ చేశారంటే చాలా డీటెయిల్గా, అంటే దాంట్లో 12 సంవత్సరాలు కాదు, దాంట్లో ఎంతో ఆలోచన చేసి ఎంతో సమయం పెడితే కానీ ఇట్లాంటి రాదు. నిజంగా కూడా ఆ అమ్మవారు ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వాన్ని ఆశీర్వదించి.